నాన్న నీకై ప్రాణం.
ఎడతాను కదా.
అవును డాడీ.
పాడు.
ఎందుకు ఏడుస్తున్నావు?
పాడు పాడు, నువ్వు పాడు నడిదారా. అది వికెట్ అవుట్ అయింది, పాడు
నాన్న నువ్వు నా
గట్టిగా. ఇట్రా ఇట్రా ఇట్రా.
నాన్న నువ్వు నా ప్రాణం మనినా సరిపోదట ఆ మాట.
Hi friends, welcome to my channel Kirrak Kaka. Okay friends, మా వాళ్ళని ఇలా కొన్ని క్వశ్చన్లు అడుగుతా, క్వశ్చన్లకు ఆన్సర్ చెప్తారో లేదో చూద్దాం. ఇగో నేను జాయ తాగే చాయ్ ఎంత ఉంటుంది ఫ్రెండ్స్. ఇటు తాగినావా? పెద్ద లోటలు పోసుకుంటుంది ఈమె. ఇటు చూడండి, ఒకసారి చూడండి, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ లోటా చూడండి, ఈ దీన్ని గ్లాసు అంటారు, దీన్ని లోటా అంటారు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఈ లోటాలో ఎంత ఛాయ్ ఉంది. కుడిది దా తాగు తాగు. చెప్పురు ఇప్పుడు కుడిదే. కుడిది అంటే దగ్గరికి వేసుకో కూర్చో. చెప్పు, కుడిది అంటే ఏంటిది?
నీళ్ళలాగా ఉంటుంది డాడీ.
ఏం చేస్తారు? అన్నంలో కలుపుకొని తాగుతారా?
ఆవులకి వేస్తారు.
అదే ఎట్లా తయారు చేస్తారు అది? కుడిది అంటే ఏంది, ఎట్లా తయారు చేస్తారు?
ఎట్లా తయారు చేస్తారో తెలియదు డాడీ.
చూసినా ఎప్పుడన్నా?
చూలే, అది నీళ్ళలాగా ఉంటుంది.
ఎప్పుడన్నా అంటే ఎక్కడ చూడలే? మరి నీళ్ళలా ఉంటా నీకే తెలుసు.
విన్నా డాడీ ఒకసారి.
ఎవరు చెప్పారు? మీ అమ్మ చెప్పిందా?
ఆహా, మా మేడం అప్పుడప్పుడు లెసన్స్ వల్ల వస్తుంది కదా డాడీ, ఆవుల గురించి ఇట్లా చెప్తుంది.
ఏమని?
ఒకసారి ఒకసారి ఒక లెసన్ ఉండే, ఆ లెసన్ ఆ లెసన్లో యానిమల్స్ గురించి ఉంటుంది. ఆ యానిమల్స్ గురించి అన్నీ చెప్తుంది. యానిమల్స్ ఏమేమి తింటాయో అవన్నీ ఉంటాయి అందులో.
వీటిని ఏమంటారు మరి?
వీటిని
తెలుగులో ఏమంటారు ఇవి?
అల్ అల్లం నేరేడు పళ్ళు, అల్లం నేరేడు పళ్ళు,
ఏంది
అల్లం నేరేడు పళ్ళు.
అట్లున్నది కథ. హైదరాబాద్లో వెళ్తే ఇట్లుంటారు ఫ్రెండ్స్. ఇంగ్లీష్లో ఏమంటారు?
ఇంగ్లీష్లో బ్లూబెర్రీస్ ఏమో అంటారు డాడీ.
బ్లూబెర్రీస్ అంటారు వీటిని. కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, నాకు కూడా తెలియదు వీటిని ఇంగ్లీష్లో ఏమంటారు.
ఇంకా కుడిది అంటే తెలియదు నీకు?
ఆహా, తెలియదు డాడీ.
తెలుసా నీకు?
తెలియదు డాడీ. నీకు తెలుసా టిప్పి?
నేను బలంగా వచ్చింది తెలియదు నీకు. నీకేం తెలియదు అంటే వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? బర్రే అంటే తెలుసా? బర్రె చూసినా ఎప్పుడన్నా?
చూసింది.
ఏడ చూసినావు? ఇటు దగ్గర రా. ఏడ చూసినావు? ఏడ కనబడ్డది నీకు బర్రె? చెప్పు, ఏడ కనబడ్డది? ఇదేమో సారు క్వశ్చన్ అడిగితే మూతి ఎట్లా పెడతాం, ముఖం ఎట్లా అట్లా పెడుతుంది ఇది.
ఏడ కనిపించింది? చూడలేదా ఊర్లో పోయినప్పుడు? మస్తు
కుక్క కుక్కలో చూసినావా? గొర్రెలను? మేక మేక ఏడ చూసినావు?
చూసింది ఊళ్ళో.
బర్రెలను
చూసింది
ఏడా?
అయ్యాల అయ్యా.
అవి పందిలు అవి.
బర్రె అంటే ఎట్లుంటుంది? ఎంత పెద్దగా ఉంటుంది బర్రె? పంది ఎట్లుంటుంది?
పంది కథంత చిన్నగా ఉంటుంది డాడీ.
ఎంత ఎత్తు ఉంటుంది చూపి. కుక్క
కుక్క చూసింది డాడీ.
ఏడ చూసినావు?
ఈడ చూసిన అన్ని అన్ని చూసింది డాడీ.
ఇది మెల్ల మాట్లాడుతుంది బిడ్డ, గింత మెల్ల గట్టిగా మాట్లాడు. ఎందుకు ఎవరేమంటారు?
అన్ని ఊళ్ళో చూసింది డాడీ.
ఎన్ని ఊర్లో తిరిగినావు?
కదిగా ఐజాక్ అయినాక హైదరాబాద్ అంతే.
అంత మెల్లగా మాట్లాడుతుంది, మాటలు ఒలికిని రావాలి మరి. ఆకలి అవుతుందా? తిను. వీటి ఏమంటారు? హైదరాబాద్ ఉంటే ఇట్లుంటుంది ఫ్రెండ్స్. మొత్తం అమెరికాలో ఉన్నట్టే ఉన్నది ఇలా కథ. హైదరాబాద్ పుట్టిన వాళ్ళు బాగా లెక్క. మాట్లాడు, మింగినట్టు చూస్తాను చేస్తాను ఏంది?
వీటిని ఏమంటారే చెప్పు.
వీటిని ఏమంటారు?
నడిదాన్ని ఇట్రా. ఏంటి ఇవి? ఈ కాయలు ఏంటి ఇవి?
ఏ బెల్లం డాడీ.
బెల్లమా? బెల్లమా?
కాదు.
నువ్వు చేతులు ఎందుకు కట్టుకున్నావు?
అది ఏమంటారు?
తిను, మనిషి కూడా తిను. తిని ఎప్పుడు ఎట్లున్నాయో తీసుకోరు మనిషి కోటి. బర్రె అంటే బర్రె అంటే తెలుసా నీకు? ఎవరు
బర్రె అంటే ఊళ్ళలో కనబడుతుంది.
ఏం చేస్తుంది?
ఏమంటారు? గడ్డి తింటుంది.
మరి రోజు తాగుతున్నావు కదా పాలు, అది చెప్పవా?
తాగుతుంది పాలు.
అది బర్రె పాలే మరి. బర్రె పాలే నువ్వు తాగేది. బర్రె పాలు తాగుతావు కానీ బర్రెని కూడా బర్రె అంటే కూడా తెలియదు నీకు. తీసుకో తినేది. ఇదే దీన్ని ఏమంటారు తెలియదు.
తీసుకొని తిను. మా పిల్లల ఇట్లున్నాయి ఫ్రెండ్స్, మా పిల్లల కథ.
పంది ఎంత ఎత్తుంటుంది?
పంది చిన్నగా ఉంటుంది.
ఎంత చిన్నగా ఉంటుంది? ఎంత పెద్దగా కూడా ఉంటుందా?
అంత.
బర్రె ఎట్లుంటుంది? బర్రె ఎంత పెద్దగా ఉంటుంది? బఫెలో.
మనుషుల్ని బర్రెలు ఏమంటాయి అట్లా అడుగు.
మనుషుల్ని బర్రెలు ఏమంటాయి?
ఏ? ఏమంటాయి? ఆ పండగ కట్టింది చూడు. ఉమ్. మోకాలు మళ్ళీ అట్లా పెట్టుకుంటారు, అడిగితే చెప్పరు. ఏమనాలి మరి? దగ్గర అది
మాట్లాడరు బిడ్డ.
చెప్పుర్రి. ఏమై
మనుషులని బర్రెలు ఏమంటాయి?
ఏమనై?
అటు భాష.
బర్రె భాష. నీ భాష?
నా భాష తెలుగు భాష.
మీ అమ్మ భాష?
తెలుగు. మనుషుల భాష.
చెప్పుర్రి.
Happy Father's Day.
ఎప్పుడు ఇయ్యాలా? తెల్లారింది, తిన్నారా, అయిపోయింది, ఇప్పుడు చెప్తారు ఇక. అయినా ఫాదర్స్ డే మదర్స్ డే ఏమున్నది బిడ్డ? ఫాదర్స్ డే మదర్స్ డే మనకు కాదు. సరే మరి ఫాదర్స్ డే అంటే ఏంటిది? అది మనకి తెలియదు. ఎవడో చేస్తాడని ఇక్కడ ఫాదర్స్ డే అని పెట్టారు.
చాలు.
చాలా తిరుమతి అవుతాడే నచ్చలే, తీసుకో ఒకటి.
రెండు.
నేను తిన్నా అప్పుడే. గయ్యే గయ్యే బంద్ చేసుకోవాలి, అర్థమైందా? పాట పాడు ఒకటి, పాట పాడు, వీడియో ఖతం చేద్దాం ఇక. ఎక్కువ ఆలోచించద్దు, లటుక్కని వాడాలి.
అదే పాట బిడ్డ, నా నా నువ్వు నా ప్రాణం.
ఉమ్.
నాన్న నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట.
ఉమ్.
నాన్న నీకై ప్రాణం ఇవన ఇదిగో ఇదిగో మాట నిజాన్ని.
గట్టిగా వాడు, మంచిగా వాడు. ఎవరేమంటారు? తిడతారా, కొడతారా, ఏమంటారు?
నాన్న నువ్వు నా ప్రాణం అని.
ఆ నోట్లకల్లా ఉంచు. ఏం బెల్లం ఏముంది? బెల్లం ఉంది ఇంకా అందులో తిన్నావు కదా, ఇంకెందుకు నోట్లో పెట్టుకున్నావు?
మంచిగా వాడు.
నాన్న నువ్వు నా నాన్న నువ్వు నా ప్రాణం అని నా సరిపోదట మాట.
గట్టిగా గట్టిగా
నాన్న నీకై ప్రాణం.
ఎడతాను. కదా.
అవును డాడీ.
పాడు.
ఎందుకు ఏడుస్తున్నాయి?
పాడు పాడు, నువ్వు పాడు నడిదారా. అది వికెట్ అవుట్ అయింది, పాడు
నాన్న నువ్వు నా
గట్టిగా. ఇట్రా ఇట్రా ఇట్రా.
నాన్న నువ్వు నా ప్రాణం మనినా సరిపోదట ఆ మాట. నాన్న నీకై ప్రాణం ఇవన ఇదిగో ఇది నా మాట. నిరానిలా మయేలా నిరానిదలా నాన్న నువ్వు నా ప్రాణం మనినా సరిపోదట ఆ మాట.
ఇది కూడా పెడతాను.
ఆహా.
ఏడవా?
ఏ.
అయిపోయిందా
కన్ను మింగేసింది
కదా? ఆ తొలి పని అటే పోయింది. నువ్వు
నాన్న
అదే అది అదే ఉంది ఇక వాడనీకే, ఇక వేరే లేవు ఇక. పాడు.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న, వదిలేసావా నన్ని ఎదమాటున.
మంచిగా అది ఎవరు వదిలేసిండు?
పాట పాడు డాడీ.
నువ్వు నువ్వు ఎందుకు ఏడిచినావు?
ఎందుకు?
ఎదలో ఎంతో దిగులే ఉన్నా.
దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న, కసిరే మైనం నీవవుతున్నా, నిశిలో శశినై నడిపావు నాన్న.
అయిపోయింది ఫ్రెండ్స్, ఇవాళ మా వీడియో ఇదే. ఇక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.